Hi everyone, నేను మీ actorvamsikumar. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి, పూర్తిగా చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైతే subscribe చేయలేదో ప్లీజ్ do subscribe. అదేంటంటే 75 సంవత్సరాలు అయినా సరే ఇంతవరకు అంతుచిక్కని నాలుగేళ్ల పాప హంతకుడి కథ. ప్రపంచంలో ఇంతవరకు చాలా సాల్వ్ అవ్వని మిస్టీరియస్ కేసులు ఉన్నాయి. ఈరోజు నేను చెప్పబోయే స్టోరీ కూడా అన్సాల్వ్డ్ మర్డర్ మిస్టరీ. ఈ మర్డర్ జరిగి ఇప్పటికీ 75 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇది మిస్టరీగానే మిగిలిపోయింది. ఇంగ్లాండ్ దేశంలోని యార్డ్ సిటీలో నార్వడెన్ అనే నాలుగేళ్ల పాప తల్లిదండ్రులతో నివసిస్తూ ఉంది. 1946 November 21 నార్వడెన్ ఫాదర్ ట్రైనింగ్ ఇస్తున్న రగ్బీ ప్లేయర్స్ మ్యాచ్ చూడటానికి 2 గంటల సమయంలో బయలుదేరి వెళ్తాడు. ప్రతి శనివారం నార్వడెన్ డ్యాన్స్ క్లాస్ నుంచి ఇంటికి వెళ్తుంది. ఆ ఇంటికి వెళ్ళే సమయంలో వాళ్ళ ఆంటీ ఇంటికి వెళ్ళి ప్రతిరోజు ఒక కప్పు కాఫీ తాగుతుంది. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా కాఫీ తాగడానికి వాళ్ళ ఆంటీ ఇంటికి వెళ్ళింది. ఆంటీ ఇంటికి వెళ్ళి కప్పు టీ అడిగింది, తాగింది. వాళ్ళ అమ్మ వచ్చింది. వాళ్ళ అమ్మ వచ్చి ఇంటికి వెళ్దాం పదా అంటే, లేదు ఈరోజు నేను ఇక్కడ చదువుకుంటాను అని చెప్పేసి అంటుంది. లేదు నీకు ఈరోజు స్కూల్ డ్రెస్ కుట్టించాలి అని చెప్పి తీసుకువెళ్దామని అనుకుంటుంది. ఆహా రానని చెప్పేసి ఈ నార్వడెన్ మారం చేస్తుంది. తన్ని భయపెట్టడానికి వాళ్ళ అమ్మ తనని కొట్టి తీసుకువెళ్తుంది. పాపం వాళ్ళ అమ్మకు తెలియదు, తన తల్లి నార్వడెన్ని వాళ్ళ ఆంటీ ఇంట్లోనే వదిలి ఉంటే తను ఈరోజు బతికి ఉంటుందని తన తల్లి తర్వాత బాధపడుతుంది. నార్వడెన్ ఇంట్లోకి వచ్చినట్టు వచ్చి మళ్ళీ బయటికి వెళ్తుంది ఆడుకోవడానికి. నార్వడెన్ బయటికి వెళ్ళి పొరుగింటి వారితో మాట్లాడుతుంటే ఆ శబ్దాలు వాళ్ళ తల్లి వింటుంది. వాళ్ళ తల్లి బ్లాక్ బెర్రీస్ కొనడానికి బయటికి వెళ్తుంది. ఇంటి బయటికి వచ్చిన నార్వడెన్ వాళ్ళ స్ట్రీట్లో ఉన్న అబ్బాయితో ఒక ఖాళీ ప్రదేశంకి వెళ్ళి ఒక నదిలో రాళ్ళు వేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వ్యక్తి ఆ నది దగ్గరికి వెళ్ళకండి, మునిగిపోతారని చెప్పి నీకు యాపిల్ కొనిస్తానని చెప్పేసి ఆ నార్వడెన్ని అక్కడి నుంచి తీసుకెళ్తాడు. ఇది చూసిన ఆ అబ్బాయి అతను ఎలా ఉంటాడు అంటే బ్రౌన్ క్యాప్ పెట్టుకొని ఓవర్ కోట్ వేసుకొని ఉంటాడు అని చెప్తాడు. నార్వడెన్ తల్లి బ్లాక్ బెర్రీస్ తీసుకొని ఇంటికి వచ్చి నార్వడెన్ని పిలవగా ఎలాంటి ఆన్సర్ ఉండదు. బయటికి వెళ్ళి చూస్తుంది, కనిపించదు. 3:30 నార్వా కనిపించడం లేదని చుట్టుపక్కల వాళ్ళందరికీ తెలుస్తుంది. నార్వా కోసం వెతకడం ప్రారంభిస్తారు. సాయంత్రం 6:30 నార్వా తండ్రి ఇంటికి వస్తాడు. ఇంట్లో చూస్తే ఎవ్వరు ఉండరు. బయటికి వెళ్ళి చూడగా భార్య కలిసి మిగతా వాళ్ళందరూ నోర్వాని వెతుకుతున్నట్లు తెలుసుకుంటాడు. అర్ధరాత్రి వరకు నోర్వా గురించి వెతుకుతూ ఉంటారు. ఆ మరుసటి రోజు కూడా వెతుకుతూనే ఉంటారు. ఉదయం 10 గంటలకు 11 సంవత్సరాల అబ్బాయి లారీ పక్కనున్న నోర్వా శవాన్ని చూస్తాడు. వెంటనే నోర్వా తండ్రికి ఈ విషయం చెప్తాడు. నోర్వా శవం ఇంటి నుండి కేవలం 50 మీటర్ల దూరంలోనే ఆ శవం ఉంటుంది. నోర్వా శవాన్ని చూస్తే తనకి ఒక కాలుకి ఒక షూ మిస్ అయి ఉంటుంది. తన గొంతుని ఎవరో నులిమినట్లు తెలుస్తుంది. డాక్టర్, ఇది టైమ్ ఆఫ్ డెత్, శనివారం మధ్యాహ్నం ఈ హత్య జరిగి ఉంటుంది. హంతకుడు ఆ శవాన్ని దాచిపెట్టి మరుసటి రోజు 11:15 ఈ డెడ్ బాడీని అక్కడ పడేసి ఉంటాడని చెప్పాడు. నోర్వాడెల్ శవం దొరికిన ప్రాంతంలో చాలామంది ఆ టైంలోనే వెతికారు, కానీ ఎవరికీ కనిపించలేదు. ఆ లారీ డ్రైవర్ని పిలిచి విచారించగా లారీ డ్రైవర్, అయ్యా నేను శనివారం 2:50 ఇంటికి వచ్చాను. మరుసటి రోజు 10ంటికి ఒకసారి మళ్ళీ లారీ దగ్గరికి వెళ్ళి చూశాను. 2-3 సార్లు చూసినా కానీ నాకు ఎటువంటి శవం కనిపించలేదని చెప్పడంతో ఆ శవం దొరికిన దగ్గర ఇంకొక ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమాని కూడా అడిగారు. ఆ యజమాని, అవును నార్వా అప్పుడప్పుడు మా ఇంటికి కూడా వచ్చి ఆడుకుంటూ ఉంటుంది అని చెప్పి శనివారం రోజు మాత్రం 2:40 తన కూతురు ఆడుకోవడానికి వెళ్తున్నట్లు చూశాడు. అప్పుడే నోర్వా తండ్రి తను సైకిల్ వేసుకుని వెళ్ళడం చూశాను, నోర్వా కనిపించడం లేదని చెప్పానని చెప్తాడు. నిజానికి నోర్వా తండ్రి 2 గంటలకే మ్యాచ్ చూడటానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఇంటి యజమాని మీద వీళ్ళందరికీ అనుమానం వచ్చింది. పోలీసుల్ని ఇన్వెస్టిగేషన్లో వాళ్ళ ఫ్రెండ్ని విచారించారు. ఆ సమయంలో వాళ్ళందరూ ఫుట్బాల్ మ్యాచ్ చూడటానికి వెళ్ళారు. 2:30 నుంచి 5:30 దాకా మేము ఫుట్బాల్ మ్యాచ్ చూస్తూ ఉన్నాము అని చెప్తారు. దీంతో వీళ్ళ మీద అనుమానం పోతుంది. ఒక 15 సంవత్సరాల అమ్మాయి కూడా నోర్వాడెల్ని 2:35 నేను చూశాను, ఆ తర్వాతే నోర్వాడెల్ కనిపించకుండా పోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ సమయంలో 1000 స్టేట్మెంట్లు తీసుకున్నారు. నోర్వాడెల్ ఇంటి వెనక భాగంలో 10 ఎకరాల స్థలంలో తన రెడ్ షూ కోసం సర్చింగ్ చేశారు, కానీ ఎటువంటి ఉపయోగం లేదు. అంత వెతికినా ఈ సీరియల్ killer దొరకపోవడంతో ఈ కేసు ఇలాగే పెండింగ్ పడిపోయింది. ఈ సంఘటన జరిగిన 80 సంవత్సరాల తర్వాత నోర్వాడెల్ కజిన్ అండ్ వాళ్ళ భార్య కలిసి ఈ స్టోరీనంతా ఒక బుక్లో రాశారు. ఈ బుక్కి వన్ రెడ్ షూ అని పేరు కూడా పెట్టారు. తన సీరియల్ killer పేరు కూడా రాశారు. కానీ అతనే అని చెప్పేసి ఎలాంటి ఆధారం లేదు. బుక్ పబ్లిష్ అయితే లీగల్ యాక్షన్ కింద అతన్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఈ బుక్ని పబ్లిష్ చేయలేదు. నోర్వాడెల్ తల్లిదండ్రులు తన కూతురిని ఎవరు చంపారో తెలుసుకోకుండానే చనిపోయారు. ఈ సమయంలో DNA ద్వారా క్రిమినల్ని పట్టే పద్ధతి లేకపోవడంతో ఈ క్రిమినల్ తప్పించుకున్నాడని చాలామంది చెప్తున్నారు. ఇది ఇంట్రెస్టింగ్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe. Thank you.